Hi friends, welcome back to Jeevan TV. So కొత్త పెన్షన్లు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ తీయటి కబురు. కొత్త పెన్షన్లు అనేవి విడుదలయ్యాయి. డబ్బులు అనేవి డైరెక్ట్ బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. గత జూన్ నెల పింఛను, జూలై నెల పింఛను కలిపి ఇచ్చారా? ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, పూర్తిగా చూస్తే, లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతే మనం ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం నా విన్నపం. ఇంకోటి చెప్పాలి ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఓన్లీ ప్రజల సేవ కోసం, ప్రజల కోసం. సో మీరు పూర్తిగా చూస్తే చాలా బూస్ట్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది. నేను ఎంత చెప్పినా ఎంత చేసినా మీరు పూర్తిగా చూసి షేర్ చేసి లైక్ చేయకపోతే ఏం కాదు ఫ్రెండ్స్. మనం ఎన్నో ఓటీటీ యాప్స్ అవి ఇవి కొని చూస్తాం, కానీ యూట్యూబ్ అలాంటిది కాదు, ఉచిత ప్లాట్ఫామ్. సో లైక్ షేర్ చేసి పూర్తిగా చూడటానికి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇక 4000 6000 పెన్షన్కి ఎటువంటి దిగులు లేదు. ఆగస్టు నెల పెన్షన్ నుంచి కొత్త పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తే ఇక అందరికీ కొత్త పెన్షన్లు వచ్చినట్టే. ఇక 4000 6000 పెన్షన్లు లబ్ధిదారులకి రావడం అనేది జరుగుతుంది. సో ఇది జరిగితే మాత్రం అసలు కొత్త పెన్షన్దారులకి అసలు వాళ్ళ సంబరాలకి అసలు ఇక అంతే ఉండదు. సో అక్టోబర్ అంటే దసరా పండుగ సందర్భంగా రిలీజ్ చేద్దాం. మ్యాక్స్ టు మ్యాక్స్ దసరా కల్లా ఇవ్వచ్చు కొత్త పెన్షన్లు. ఎందుకంటే పండగ సందర్భంగా ఇద్దామని అనుకున్నట్టు సమాచారం వచ్చింది. సో ఇది నిజమైతే చాలామంది పెన్షన్దారులకు, పాత పెన్షన్దారులకి, కొత్త పెన్షన్దారులకి ఒక ఊరట అని చెప్పుకోవచ్చు. సో ఇదొక update friends. Okay, thank you for watching. Like, share, subscribe.